చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళకైనా క్యాల్షియం పుష్కలంగా లభించాలనుకుంటే ఈ కారపొడి రెడీ చేసి పెట్టుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ పొడి, అలాగే పైన కొంచెం నెయ్యి వేసుకొని తినండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా దీని ప్రాసెస్ వచ్చి ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అన్నిటిని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇంకా దీంట్లోకి కరివేపాకు, మీకు సెట్ అవుద్ది అనుకుంటే మునగాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకెందుకో మునగాకు సెట్ కాదు, అందుకే నేను వేసుకోవట్లేదు. తర్వాత దీంట్లోకి నువ్వులు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేయండి. నువ్వులు పీసీఓడిని అదుపు చేస్తాయి. అలాగే నువ్వుల్లో హెవీ క్యాల్షియం ఉంటుంది కదండి. ప్రతిరోజు నువ్వులు తీసుకోవడం వల్ల చాలా మంచిది. తర్వాత దీంట్లోకి పుచ్చగింజలు, గుమ్మడి గింజల్ని తీసుకొని అవి కూడా డ్రై రోస్ట్ చేయండి. ఇవి వేగిపోతున్నప్పుడే దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 3-4 రెబ్బలు ఎల్లుల్లిపాయలు కూడా తీసుకొని వాటిని కూడా కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత ఈ మొత్తం చల్లారిపోయిన తర్వాత మీకు సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేయండి. ఇంకా మన టేస్టీ టేస్టీ కారపొడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank.